Hi friends, మనం ఇప్పుడు తిరుమలలో ఉన్నాం. తిరుమలలో వచ్చేసి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నామండి. ఏం లేదండి, ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ అయితే ఉంది. తిరుమలలో ఫ్రీ లాకర్స్ ఎక్కడ దొరుకుతాయనేసి కొంతమంది డౌట్ ఉండొచ్చు, దానికోసం అండి. ఇది బాలాజీ బస్ స్టాండ్ అండి. ప్రతి ఒక్క బస్సు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి, అంటే కిందకి వెళ్ళడానికి, tirupati వెళ్ళడానికి. ఇక్కడ మీరు వచ్చారంటే చాలా సింపుల్ అండి. బస్ స్టాండ్ వెనక సైడే మనకి ఫ్రీ లాకర్స్ అనేది ఉంటుందండి. ఏం లేదండి, మీరు చూసుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ ఎంట్రన్స్ అండి. దేనికంటే ఫ్రీ లాకర్స్కి ఎంట్రన్స్. ఇది బస్ స్టాండ్ పక్క పక్కనే అండి ఉండేది, ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు కన్ఫ్యూజ్ అవుతుందేమో, నేను ఇక్కడ చూపిస్తాను అది లోపల కూడా ఎలా వెళ్ళాలనేసి ఒకసారి చూడండి. మేము ఫ్రీ లాకర్స్ అయితే తీసుకోవడం అనేది జరిగిందండి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి కూడా లోపలకైతే ఎంట్రీ అనేది జరుగుతుందండి. ఇది చాలామందికి కన్ఫ్యూజ్ అవ్వచ్చు అనేసి నేను మెయిన్ రోడ్లోకి వెళ్ళి నేను మీకు చూపిస్తానండి. ఏం లేదండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఇది ఎక్కడుంది అనేసి. ఏం లేదండి, బాలాజీ రెస్టారెంట్ ఉందండి. బాలాజీ రెస్టారెంటు, అలాగే బాలాజీ రెస్టారెంట్ అండి. ఉచిత లాకర్ లభించిన ఫ్రీ లాకర్స్ అవైలబుల్. ఇక్కడ లేదు, పద్మనాభ నిలయం అండి. ఇక్కడ ఎంట్రన్స్ అనేది ఇక్కడ ఉందండి. మీకు ఇందాక వీడియోలో చూపించాను బస్ స్టాండ్ వెనకాల అనేసి. బస్ స్టాండ్ వెనకాల అంటే ఇక్కడండి, అదిగోండి బస్ స్టాండ్, అప్పుడే చూపించా కదా గేటు, అదేనండి. ఇది రెస్టారెంట్ అండి, బాలాజీ రెస్టారెంట్. ఇదైతే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. లోపలికైతే వెళ్దాం, మీకు చూపిస్తాను. మేము ఆల్రెడీ తీసుకోవడం జరిగింది లాకర్స్. లాకర్స్ లోపల వెళ్తానే మనకి ఇక్కడ కౌంటర్ అనేది ఇచ్చారండి. ఆ కౌంటర్ కూడా చూపిస్తా. అక్కడ ఏం లేదండి, మన ఆధార్ కార్డు డీటెయిల్స్ అనేది వాళ్ళకి సబ్మిట్ చేయాలి. మళ్ళీ ఇచ్చేస్తారు రిటర్న్, ఒరిజినల్ ఇచ్చినా కానీ జెరాక్స్ ఇచ్చినా కానీ ఇచ్చేస్తారు. ఫస్ట్ ఇక్కడ కౌంటర్లో వచ్చేసి మనము రిజిస్టర్ చేసుకోవాలి. ఇక్కడ స్లిప్ ఇస్తారండి. ఇక్కడ తీసుకొని అక్కడ చూసుకోవచ్చు, హాల్ నెంబర్ వన్ అని ఉంది. మాకైతే ఇక్కడే ఇచ్చారండి హాల్ నెంబర్ వన్ అనేసి. టూ ఫార్టీ ఎయిట్ ఇచ్చారు మాకు. మేమైతే తీసుకున్నాం. ఆధార్ కార్డు ఉంటే సరిపోద్దండి. టూ ఫార్టీ ఎయిట్ అనేసి నెంబర్ మాత్రమే అక్కడ ప్రొవైడ్ చేస్తారండి. లాకర్ కీ అనేది ఇక్కడ రిసెప్షన్ ఉంటుంది లోపలనే. ఈ రిసెప్షన్లో వెళ్ళి ఆ స్లిప్ ఇచ్చామంటే వాళ్ళు కీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మొత్తం లాకర్సే ఉన్నాయి, ఒకసారి మీరు చూసుకోవచ్చండి. లాకర్స్లో మినిమం ఫోర్ బ్యాగ్స్ అనేవి పడుతుంది. చిన్నవి అయితే, పెద్దవి అయితే టూ పడతాయండి. మరి పెద్ద లాకర్ అయితే కాదు. మా టూ ఫార్టీ ఎయిట్ ఇక్కడ ఉందండి. మసన్ లాకర్లో ఏం లేదండి, ఆల్మోస్ట్ మేము ఎత్తేసినాం మా లగేజ్ అంతా. ఎందుకంటే రూమ్ అనేది బుకింగ్ చేసుకున్నాం తెల్లారితో. సో అన్నీ మొత్తం ఖాళీ చేసి మీకోసం అనేది ఇది పెండింగ్ పెట్టిన వీడియో తీయాలని చెప్పేసి. ఏం లేదు, చూసుకోవచ్చు. ఒక షాప్ అనేది ఉంది, ఒక లాకర్కి ఒక షాప్ ఇస్తారండి ఫ్రీగా, మళ్ళీ వాళ్ళకి రిటర్న్ చేయాలి. మాది ఆల్మోస్ట్ మొత్తం ఖాళీ అయిపోయింది, ఏం లేదు లోపల. అంతే అండి, మేము కీస్ అనేది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేదానికైతే వెళ్తున్నాం. ఇంకా మాకు లాకర్ అనేది అవసరం లేదండి. తీసుకో ఫ్రెండ్స్, మేమైతే మా లాకర్ అనేది ఖాళీ చేసేసాం. వాళ్ళ కీ అనేది వాళ్ళకి సబ్మిట్ చేయాలండి. రిసెప్షన్లో వెళ్ళి మన కీ అనేది వాళ్ళ కీ అనేది సబ్మిట్ చేస్తామండి. మనకిచ్చిన స్లిప్ అనేది మళ్ళీ వాళ్ళు రిటర్న్ తీసుకునేస్తారండి. లాక్ కానీ మొత్తం అన్నీ తీసుకునేస్తారండి. మొత్తం సబ్మిట్ చేసేస్తాం. లాక్ ప్లస్ టోకెన్ అనేది ఇచ్చారు కదా, ఆ టోకెన్ కూడా మేము రిటర్న్ చేసేసామండి. Two forty eight serial number వచ్చింది. So thank you so much. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయండి మా ఛానల్లో. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అండి ప్రతి ఒక్కరికి.